లష్కర్ బోనాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉదయం నుంచే పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారికి బోనాలు సమర్పిస్తూ మొక్కులు చెల్లించుకుంటున్నారు. రాజకీయ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. సీఎం kcr దంపతులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. రాష్ట్ర bjp అధ్యక్షుడు కిషన్ రెడ్డి మహంకాళి అమ్మవారిని సతీ సమేతంగా దర్శించుకున్నారు.
మహంకాళి జాతర ఎయిటీ సెవెన్ సూపర్.
లష్కర్ బోనాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉదయం నుంచి పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారికి బోనాలు సమర్పిస్తూ మొక్కులు చెల్లించుకుంటున్నారు. రాజకీయ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ విశాల్ లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Vishal.
Hello hello అరే అసలు మీకు శ్రీ ఉజ్జయిని మహంకాళి బోనాలకి ప్రజ భక్తులు పెద్ద ఎత్తున బోనాలు సమర్పించేందుకు మహంకాళి టెంపుల్కి చేరుకుంటున్నారు. ఇక అదేవిధంగా కొద్దిసేపటి క్రితం నుంచే శివశక్తులు డప్పు వాయిద్యాలతోటి తమ తమ బోనాలని అమ్మవారికి సమర్పించేందుకు తరలి వస్తున్నారు. మనం లైన్లో కూడా మనం విజువల్లో కూడా చూసుకోవచ్చు. లైన్లో భక్తులు దాదాపు మూడు నుంచి నాలుగు గంటల పాటు ఆ లైన్లో వేచి ఉండి అమ్మవారిని ఈరోజు ఈ పవిత్ర దినం రోజు దర్శించుకుంటే తమ ఇంటిల్లిపాది అంతా కూడా సవ్యంగా జరుగుతుందని, అంతా మంచిగా జరుగుతుందని నిండు మనసుతోటి అమ్మని దర్శనం చేసుకుంటే తమకి అమ్మవారి కృప ఉంటుందని ఒక నమ్మకంతో కూడా భక్తులు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ దగ్గరికి తరలి వస్తున్నారు. ఇక మధ్యాహ్నం వరకు విఐపి తాకిడి ఎక్కువగా ఉండడంతో కాస్త భక్తులకి కొంత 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 ఇబ్బంది ఏర్పడిన వాట వాస్తవమే. అయితే కానీ మధ్యాహ్నం తర్వాత నుంచి లైన్ కొంత స్పీడ్గా వెళ్తుంది. అయితే ఇప్పుడు దాదాపు పన్నెండు వందల మంది పోలీసులు భక్తులకి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్లో కూడా చూసుకోవచ్చు. దాదాపు టెంపుల్ చుట్టుపక్క చుట్టూ నలుమూలలా కూడా బారికేడ్లను ఏర్పాటు చేసి నాలుగు వైపుల నుంచి కూడా అందరినీ అలో చేస్తూ వస్తున్నారు. భక్తులందరినీ కూడా అలో చేస్తున్నారు. ముఖ్యంగా గత ఏడాది భక్తులకి కలిగిన అసౌకర్యాలు కొంత అసౌకర్యం కలిగిన వాటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈసారి బోనం తీసుకొచ్చే వాళ్ళని డైరెక్ట్ నేరుగా ఆ అమ్మవారి ఆలయంలోకి నేరుగా అలో చేస్తున్నారు. మనము విజువల్లో కూడా చూసుకోవచ్చు. ఆ ఎవరైతే బోనము అవన్నీ బోనం తీసుకొని వస్తున్నారో వాళ్ళందరినీ వాళ్ళందరినీ పోలీసులు నేరుగా బారికేట్లను తొలగించేసి వాళ్ళందరినీ తరలిస్తున్నారు. ఇక Telangana లో బోనాల పండగ అంటే ఒక ప్రసిద్ధిగాంచింది. బోనాల పండుగకు ఒక విశిష్ట విశిష్టత కూడా ఉంది. ఎందుకంటే ఉగాది తెలుగు సంవత్సరం కొత్త కొత్త ఉగాది పండుగ కొత్త కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ అయితే బోనాల పండుగతోటే Telangana లో ఒక ఉత్సాహం, అదేవిధంగా భక్తుల్లో కూడా ఒక ఉత్తేజం అనేది నెలకొంటుంది. ఇక భక్తులు అందరూ కూడా ఈరోజు అంటే ఈ పవిత్ర దినాన ఒక్కసారైనా సరే అమ్మవారిని దర్శించుకుంటే తమకి ఒక తమ ఇంటిల్లిపాది కూడా ఆయు ఆయు ఆరోగ్యాలతోటి అంత భవ్యంగా ఉంటాము.
Yes
అదేవిధంగా తమ తమకు అంతా మంచిగా జరుగుతుందని కూడా భక్తులు భావిస్తూ ఉంటారు.
right Vishal, yes Vishal, yes Vishal, మీరు మీరు లైన్లోనే ఉండండి.
ఇక ఆషా ఆషాఢంలో వచ్చే
ఇక కరస్పాండెంట్ బబిత లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. బబిత, అక్కడ విఐపీల తాకిడితో బోనం ఎత్తుకొని వచ్చేటువంటి మహిళలు కొంత ఇబ్బంది పడుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. అమ్మవారి దర్శనానికి భారీగా క్యూ లైన్ కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఎంత సమయం పడుతోంది? అక్కడ ఉన్నటువంటి భక్తులు ఏం చెప్తున్నారు?
అయితే మనం పొద్దున్నుంచి చూసుకుంటున్నాము, పొద్దున మూడున్నరకి స్టార్ట్ అయిన బోనాల ఉత్సవాలు ఇప్పటికీ అదే తాకిడితో వస్తున్నాయి. పొద్దున మనకి ఎమ్మెల్సీ కవిత కానీ, kcr గారు కానీ, భట్టి విక్రమార్క కానీ చాలా మంది విఐపీలు వచ్చి వెళ్తూ ఉన్నారు, అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. మీరు చూస్తున్నట్టే ఇది మెయిన్ ఎంట్రన్స్, ఇక్కడ నుంచే విఐపీలు అందరూ వచ్చారు. అయితే ఈ ఈవినింగ్ టైం అయ్యేసరికి కొంచెం భక్తుల రద్దీ తగ్గింది కాబట్టి మెయిన్ ఎంట్రన్స్ నుంచే బోనాలు అన్నీ తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్నారు శివసత్తులు, జోగినీలు చాలా మంది పొద్దున్న నుంచి బోనాలు తీసుకొస్తూనే ఉన్నారు. ఇక్కడ చాలా కోలాహలంగా చాలా ఉత్సాహంగా బోనాలు తీసుకొస్తున్నారు. అలాగే మనం చూసుకుంటే చాలా మంది ఇటు ఇక్కడ నుంచి వచ్చి దర్శనానికి వచ్చి వెళ్తూ ఉన్నారు. క్యూ లైన్స్ కూడా చాలా, మనం పొద్దున ఎంత ఎంత వరకు ఉన్నారో జనాలు ఇప్పుడు కూడా అంతే జనాలు, అంతే తాకిడి ఉంది గుడికి. మనకి బోనాలు తీసుకొచ్చే వారికి స్పెషల్గా వేరే రెండు లైన్లు వేసి, మామూలు దర్శనానికి వచ్చే వాళ్ళకి ఒక లైన్ వేసి ఉంచారు. అయినా కూడా జనాలు వస్తూనే ఉన్నారు దర్శనానికి, దర్శనం చేసుకుంటూనే ఉన్నారు.
Right right thank you Babita. దేవాలయం దగ్గర భక్తులు బారులు తీరారు. ఇంకా జోగినీలు అలాగే మహిళలు కూడా బోనాలు సమర్పిస్తూనే ఉన్నారు. వీఐపీల తాకిడితో కొంత ఇబ్బంది పడ్డ మాట వాస్తవం అని కూడా అక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.